హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో అయితే దివ్యాంగులు 15,000 10,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నారు కదండి. వాళ్ళు చాలా డౌట్స్ని కమెంట్స్ రూపంలో అయితే అడుగుతున్నారండి. అవి ఎలాంటి డౌట్స్ అంటే, మా దగ్గర సదరన్ సర్టిఫికెట్ లేదు, ఏం చేయాలి? మా దగ్గర మెడికల్ బోర్డ్ సర్టిఫికెట్ లేదు, ఏం చేయాలి? మా దగ్గర సదరన్ సర్టిఫికెట్లో 50% అని ఉంది, కానీ లోకోమోటర్ డిసబిలిటీ లేదు అంటున్నారు. అలాగే మాది హియరింగ్ డిసబిలిటీ, కానీ మేము 15,000 తీసుకుంటున్నాము. అలాగే మేము ఒక ఊర్లో ఉంటున్నాము, కానీ పెన్షన్ వేరే ఊర్లో తీసుకుంటున్నాము. వెరిఫికేషన్ ఎక్కడ చేయించుకోవాలి అని అడుగుతున్నారు. అలాగే పెన్షన్ వెరిఫికేషన్ నోటీసు మాకు ఎవరిస్తారు, ఎంపీడీఓ గారు ఇస్తారా లేకపోతే సచివాలయం స్టాఫ్ ఇస్తారా అని అడుగుతున్నారు. అలాగే నోటీస్ ఇచ్చిన తర్వాత వెరిఫికేషన్ ఎన్ని రోజుల్లో చేయించుకోవాలి, ఎంత టైం ఉంటుంది, ఇలాంటి డౌట్స్ అయితే రకరకాలుగా అడుగుతున్నారండి. అయితే ఈ డౌట్స్ అన్ని ఈ వీడియోలో అయితే క్లారిఫై చేయబోతున్నాను. సో ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీరే ఫస్ట్ తెలుసుకోగలరు. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీకు సదరన్ సర్టిఫికెట్లో 50% వరకు డిసబిలిటీ ఉంది, కానీ మీరు 15,000 రూపాయలు తీసుకుంటున్నారు. ఇప్పుడున్న గైడ్లైన్స్ ప్రకారం ఏంటంటే మీరు అనర్హులు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డైరెక్ట్గా 5,000 రూపాయల పెన్షన్ని, ముందు మీరు 5,000 తీసుకోవచ్చు, కానీ కూటమి ప్రభుత్వం ఈ 5,000 రూపాయల పెన్షన్ని 15,000 రూపాయల పెన్షన్గా మార్చింది. కానీ మీరైతే ఈ 15,000 రూపాయల పెన్షన్కి అయితే అప్లై చేసుకోలేదు, మీ తప్పు కూడా లేదు. కానీ ఏంటంటే ఈ వెరిఫికేషన్ టీం వచ్చేటప్పుడు వెరిఫికేషన్ అనేది రెండు విధాలుగా చేస్తుంది. ఒకటి ఏంటంటే మీ సర్టిఫికెట్ చూస్తుంది, తర్వాత మిమ్మల్ని ఫిజికల్గా చెక్ చేస్తుంది. ఫిజికల్గా చెక్ చేసినప్పుడు మీకు 15,000 రూపాయలు తీసుకున్నంత డిసబిలిటీ లేదు, కానీ మీరు 15,000 రూపాయలు తీసుకుంటున్నారు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే మీ పెన్షన్ని రద్దు చేస్తారు ఖచ్చితంగా. ఇక రెండవది చూసుకున్నట్లయితే మీ సదరన్ సర్టిఫికెట్లో మీకు 85% వరకు డిసబిలిటీ ఉంది, కానీ మీ డిసబిలిటీ ఏంటంటే hearing impairment, eye impairment, mental retardation and mental illness ఇవి ఉన్నాయి, కానీ మీకు ఆర్థోపెడిక్ లోకోమోటర్ అనే డిసబిలిటీ లేదు. అలాంటప్పుడు కూడా మీరు అనర్హులు అయిపోతారు. ఎందుకంటే 15,000 రూపాయల పెన్షన్ అనేది ఆర్థోపెడిక్ లోకోమోటర్ ఉన్న వాళ్ళకు మాత్రమే 15,000 రూపాయల పెన్షన్ అనేది ఇస్తారు. Hearing impairment, eye impairment, mental retardation, mental illness ఇలాంటి డిసబిలిటీ ఉన్న వాళ్ళకైతే 6,000 రూపాయల పెన్షన్ మాత్రమే ఇస్తారు. మీరు 15,000 రూపాయల పెన్షన్ ఎలా తీసుకుంటారు? నేను చెప్పేది ఏంటంటే మీకున్న డిసబిలిటీకి అలాగే మీ సదరన్ సర్టిఫికెట్కి ఏమైనా తేడా ఉన్నట్టయితే మీరు అనర్హులయ్యే అవకాశం ఉంది, అంటే మీ పెన్షన్ రద్దు చేసే అవకాశం ఉంది. అలాగే చాలామంది మస్క్యులర్ డిస్ట్రఫీతో బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే సదరన్ సర్టిఫికెట్లో బై మిస్టేక్ యాక్సిడెంట్ విక్టిమ్ అని వస్తుంది. యాక్సిడెంట్ విక్టిమ్కి కూడా 15,000 రూపాయల పెన్షనే, మస్క్యులర్ డిస్ట్రఫీకి కూడా 15,000 రూపాయల పెన్షనే. అలాంటి వారికి ఏం చేస్తారంటే వెరిఫికేషన్ టీం వచ్చేటప్పుడు ఈ మస్క్యులర్ డిస్ట్రఫీతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళ దగ్గర ఖచ్చితంగా సదరన్ సర్టిఫికెట్తో పాటు మెడికల్ బోర్డ్ సర్టిఫికెట్ ఉంటుంది, అలాగే పిహెచ్సి సర్టిఫికెట్ కూడా ఉంటుంది. అలాంటప్పుడు ఈ వెరిఫికేషన్ టీం ఏదైతే వస్తుందో వీళ్ళని ఫిజికల్గా చెక్ చేసి వీళ్ళకి కొత్త సదరన్ సర్టిఫికెట్ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తుంది. సో వీళ్ళ పెన్షన్ అయితే రద్దు చేయరు, వీళ్ళకి కొత్త సదరన్ సర్టిఫికెట్ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తారు. అలాగే ఈ బోగస్ సదరన్ సర్టిఫికెట్లు అంటే దొంగ సదరన్ సర్టిఫికెట్లని ఏ డాక్టర్స్ అయితే ఇష్యూ చేశారో ఆ డాక్టర్స్ మీద కఠిన చర్యలు తీసుకుంటామని గవర్నమెంట్ అయితే ఇప్పటికే చెప్పడం అయితే జరిగింది. నోటీసులు మన ఇంటికి వచ్చి ఎవరిస్తారు అని డౌట్లో చాలామంది అయితే ఉన్నారు. ఈ నోటీసులు అయితే మన ఇంటికి వచ్చి సచివాలయంలో ఉండే వెల్ఫేర్ అనే వాళ్ళు మన ఇంటికి వచ్చి అయితే నోటీస్ అయితే ఇస్తారు. నోటీస్ ఇచ్చినప్పుడు మిమ్మల్ని ఫోటో తీసుకోవడం కానీ లేకపోతే ఈకేవైసీ చేయడం కానీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అలా ఎందుకు చేస్తారంటే నోటీస్ ఇంప్లిమెంటేషన్ చేశారని అంటే నోటీస్ ఇచ్చారని గుర్తుగా మిమ్మల్ని ఫోటో అయినా తీస్తారు, లేకపోతే ఈకేవైసీ అయినా చేస్తారు. ఇంట్లో ఎవరైనా ఈ నోటీస్ తీసుకోవచ్చా అని చాలామంది అడుగుతున్నారు. ఎవరైనా కాదండి, పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో ఆ పెన్షన్దారుడు మాత్రమే ఈ నోటీస్ తీసుకోవాలి. అతని ఫోటో తీసుకోవాలి, లేకపోతే అతని బయోమెట్రిక్ అయినా తీసుకోవాలి. ఎవరైనా సరే నోటీస్ తీసుకోవడానికి మాత్రం అవకాశం అయితే లేదండి, పెన్షన్దారుడే నోటీస్ తీసుకోవాలి. అలాగే నోటీస్ ఇచ్చిన తర్వాత ఎన్ని రోజులకి ఈ వెరిఫికేషన్ జరుగుతుంది అని అయితే అడుగుతున్నారండి. నోటీస్ ఇచ్చిన డేటు తర్వాత మీకు వెరిఫికేషన్ ఏ రోజునైతే చేస్తారో ఆ డేట్ కూడా మీకు ఇచ్చిన నోటీస్లోనే ఉంటుందండి. పునః పరిశీలన డేట్ అని ఉంటుంది. ఖచ్చితంగా మీకు నోటీస్ ఇచ్చిన 7 రోజుల తర్వాతే మీకు వెరిఫికేషన్ అనేది జరుగుతుందండి. మీకు ఇచ్చిన నోటీస్లో పునః పరిశీలన తేదీ అని ఉంటుంది. ఆ తేదీలో మాత్రమే మీకు వెరిఫికేషన్ అనేది జరుగుతుందండి. అలాగే పెన్షన్ వెరిఫికేషన్ చేసే టైంకి పెన్షన్దారుడు అందుబాటులో లేకపోతే పెన్షన్ రద్దు చేస్తారా అని అడుగుతున్నారండి. చాలామంది యూట్యూబ్ ఛానల్లో అయితే పెన్షన్ రద్దు చేస్తారు అని చెప్తున్నారు. ఒకవేళ ఆ పెన్షన్దారుడు అందుబాటులో లేకపోతే పెన్షన్ రద్దు చేస్తారని యూట్యూబ్ ఛానల్లో చాలామంది అలాగే చెప్తున్నారండి. పెన్షన్ రద్దు అయితే చేయరండి, పెన్షన్ తాత్కాలికంగా హోల్డ్ చేస్తారు. అసలు వాళ్ళు దేనివల్ల పెన్షన్ వెరిఫికేషన్కి హాజరు కాలేకపోతున్నారు, దేనివల్ల అందుబాటులో లేరు, అలాంటి కారణాలన్నీ చూసుకొని ఒక నెల 2 నెలలు టైం అయితే ఇస్తారండి. ఈ టైంలో పెన్షన్ హోల్డ్లో పెడతారు. కానీ ఎప్పటికీ మీరు అసలు వెరిఫికేషన్ చేయించుకోకపోతే మీ పెన్షన్ అనేది రద్దు చేసే అవకాశం అయితే ఉందండి. అలాగే వైద్య పరీక్షలు చేయడానికి నిరాకరిస్తే ఏం చేస్తారో అని అడుగుతున్నారండి. మీరు వైద్య పరీక్షలు చేసుకోకపోతే కూడా కొన్ని రోజులు మీ పెన్షన్ అయితే తాత్కాలికంగా హోల్డ్లో పెడతారండి. తర్వాత మీరు ఏ కారణాల చేత వైద్య పరీక్షలకి సహకరించలేకపోతున్నారో ఆ కారణాలన్నీ తెలుసుకొని మీ పెన్షన్ని రద్దు చేసే అవకాశం అయితే ఉందండి. వెరిఫికేషన్ టీం వచ్చేటప్పుడు మీ దగ్గర ఏ ఏ సర్టిఫికెట్స్ ఉండాలో ఇప్పుడైతే చెప్తానండి. ఖచ్చితంగా సదరన్ సర్టిఫికెట్ ఉండాలి, మెడికల్ బోర్డ్ సర్టిఫికెట్ ఉండాలి, తర్వాత రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, అలాగే మీ PHC medical certificate కూడా ఉండాలండి. ఎందుకంటే మెడికల్ టీంతో పాటు మన PHC doctors కూడా వస్తారు కాబట్టి PHC medical certificate కూడా మీ దగ్గర ఉండాలండి. ఇంకా పెన్షన్ వెరిఫికేషన్కి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను అన్ని క్లారిఫై చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలా మందికి యూజ్ అవుతుంది, సో చాలా మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.